దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు నామము మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ పాట పాడి దేవుణ్ణి మహిమపరచుకుందామండి. అందరూ ఆనందంగా సంతోషంగా మరి తప్పట్లు కొట్టి ఈ పాట ఉందాం. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. అద్భుతాలు చూచావా, కార్యాలు కానరావా. అద్భుతాలు చూచావా, కార్యాలు కానరావా. ఆ కళ్ళు నాకు ఇచ్చావు, నిన్ను నేను చూచాను. నోరు నాకు ఇచ్చావు, పాటలెన్ని పాడాను. కళ్ళు నాకు ఇచ్చావు, నిన్ను నేను చూచాను. నోరు నాకు తెరిచావు, పాటలెన్ని ఇచ్చాను. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. అమ్మ, కాకాని తోటలో దేవుడు ఎంతో కోరుకున్న దేవుడు ఏంటంటే దేవదాసయ్య గారిని అక్కడ ఏర్పరచుకున్న దేవుడు. అమ్మ, కనాను విందులో అమ్మ ద్రాక్షరసం అయిపోయినప్పటికీ పాత్రలన్నీ దింపిన దేవుడు. అద్భుతాలు చూసావా, కార్యాలు కానరావా. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. రోగమైన వారికి వైద్యుడే యేసయ్యా, పాపులైన వారికి విడుదలే యేసయ్యా. రోగులైన వారికి వైద్యుడే యేసయ్యా, పాపులైన వారికి విడుదలే యేసయ్యా.
కళ్ళు నాకు ఇచ్చావు, నిన్ను నేను చూచాను. నోరు నాకు ఇచ్చావు, పాటలెన్ని పాడాను. కళ్ళు నాకు ఇచ్చావు, నిన్ను నేను చూచాను. నోరు నాకు తెరిచావు, పాటలెన్నో పాడాను. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. అమ్మ, ఈ రోజుని రోగమైన వారికి అమ్మ వైద్యుడు ఏసయ్య. అమ్మ, నిన్నగాక మొన్న కాక ఒక అతను ఏంటంటే ఏసయ్య బతికిస్తాడా అన్నాడు. అమ్మ, అలాంటి ఆయన ఈ రోజున హాస్పిటల్లో మంచం మీద ఉండి దేవుడు మరి బతకనన్న వారిని బతికించి ఇంటికి పంపిస్తున్నారమ్మ. అమ్మ, పాపులైన వారికి విడుదల. అమ్మ, నేను ఒకప్పుడు పాపస్తుని నేను. అమ్మ, ఏసయ్యలో విడుదల పొంది ఈ రోజుని దేవుడి కొరకు చెబుతున్నానంటే అమ్మ, దేవుడు నా పాపాలన్నీ కడిగి వేసాడు, నాకు విడుదల ఇచ్చాడమ్మా. అమ్మ, అలాంటి దేవుడిలో మనం విడుదల పొందాలి. అమ్మ, మనం ఏసయ్య చేతిలో రోగం ఉంటే అతను చేసే వైద్యం అమ్మ మనకు పరిమితంగా తగ్గిస్తుందమ్మా. అమ్మ, అలాంటి దేవుణ్ణి మనం పొందాలి. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు యేసయ్యా. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. అడిగిన వారికి వరాలిచ్చే యేసయ్యా, పిలిచిన వారికి పలికేది యేసయ్యా. అడిగిన వారికి వరాలిచ్చే యేసయ్యా, పిలిచిన వారికి పలికేది యేసయ్యా. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానాన విందులో నింపినావు పాత్రుడా. అమ్మ, అడిగిన వారికి వరాలు ఇస్తాడు అమ్మ. ఆ వరాలు ఏంటంటే దేవుడి కొరకు ఉపయోగించుకుంటే మనల్ని ఎక్కడికో తీసుకెళ్తాడమ్మా. నేను అడిగాను, ఏసయ్యా నేను పాటలు రాయాలి, నేను పాటలు పాడాలి అని అడిగమ్మా. నాకు ఒక వరం ఇచ్చాడు దేవుడు. అమ్మ, ఇచ్చిన దాన్ని గట్టిగా పట్టుకుని ఉండాలమ్మా. అమ్మ, పిలిచిన వారికి పలికే దేవుడు. అమ్మ, నేను పిలిచాను అమ్మ, నాతో పలికాడు దేవుడు యేసయ్య. అమ్మ, అదే అడిగితే ఇచ్చి తీసుకుని బిడ్డల కింద, పిలిచితే పలికే దేవుడి కింద అమ్మ మనం పిలవాలి, దేవుణ్ణి అడగాలి. అమ్మ, ఈ రోజు దేవుడు మన కొరకే పరలోకం నుంచి వచ్చాడమ్మా. అడిగినన్ని మనకిస్తాడు. ఏంటంటే దేవుళ్ళో నమ్మకం. అమ్మ, నీ నమ్మకాన్ని చూస్తాడు దేవుడు యేసయ్య. అమ్మ, ఆ నమ్మకాన్ని ఎప్పుడు చూసాడో అప్పుడు నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. అమ్మ, కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కనానా విందులో నింపినావు పాత్రుడా. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కనానా విందులో నింపినావు పాత్రుడా. స్తుతించే వారికి కరుణించే యేసయ్యా, ప్రార్థించే వారికి కంచి వేసే యేసయ్యా. స్తుతించే వారికి కరుణించే యేసయ్యా, ప్రార్థించే వారికి కంచి వేసే యేసయ్యా. కళ్ళు నాకు ఇచ్చావు, నిన్ను నేను చూచాను. నోరు నాకు ఇచ్చావు, పాటలెన్నో పాడాను. కళ్ళు నాకు ఇచ్చావు, నిన్ను నేను చూచాను. నోరు నాకు ఇచ్చావు, పాటలెన్నో పాడాను. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కనానా విందులో నింపినావు పాత్రుడా. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కాకాని కనానా విందులో నింపినావు పాత్రుడా. అమ్మ, స్తుతించే వారికి అమ్మ కరుణించే యేసయ్య. అమ్మ, ప్రార్థించే వారికి కంచి వేస్తాడమ్మా. కంచి అమ్మ, ప్రయాణం చేసినప్పుడు యేసయ్య కంచె ఉంటుంది. మనం ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు కంచె వేస్తాడమ్మా. మన బిడ్డలకి అమ్మ, మనకి అమ్మ, ఆ ప్రదేశానికి అమ్మ, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి అమ్మ, ఎక్కడ ఏ ప్రభావం జరుగుతుందో దేవుడు కంచె ప్రతి దిక్కున ఉంటుందమ్మా. నీకు నాకు అందరికి కంచె వేస్తాడు దేవుడు అమ్మ. అలాంటి దేవుడు కంచె మన ఊరి చెట్లో ఉంటే అమ్మ, సింహాలైనా పులులైనా అమ్మ, ఆ మందల్లో ఏది తీసుకుపోదు. దేవుడి కంచె నీకు నాకు మన కుటుంబాలకి అన్ని కుటుంబాలకి కావాలమ్మా. అమ్మ, కళ్ళు నాకు ఇచ్చాడు, నిన్ను నేను చూచాను, నోరు నాకు తెరిచాడు, పాటలెన్నో పాడాను. కాకాని తోటలో కోరుకున్న దేవుడా, కానా నా విందులో నింపినావు పాత్రుడా. అద్భుతాలు చూచావా, కార్యాలు కానరావా, అద్భుతాలు చూచావా, కార్యాలు కానరావా. అమ్మ, దేవుడిని అమ్మ, నా కళ్ళు దేవుడిని చూసాయి. దేవుడిని చూసిన వెంటనే అమ్మ, దేవుడు ఎంతో దీవించి ఆశీర్వదించి అమ్మ, ఈ రోజు నేను ఇలా దేవుళ్ళు ఎదుగుతున్నానంటే దేవుడి కృప. దేవుడికే మహిమ కలుగును గాక, దేవుడికే స్తుతి కలుగును గాక, దేవుడికి ఆరాధనలు కలుగును గాక, దేవుడికి అమ్మ నా వందనాలు చెల్లును గాక. ఆమెన్, ఆమెన్.